Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
JC Prabhakar రెడ్డికి పోలీస్ సంఘం కూడా భయపడుతోందా? దేవునికైనా దెబ్బే గురువు అనే సామెతను ఏపీ పోలీస్ సంఘం తీరు గుర్తు చేస్తోంది. కేవలం పోలీసులపై ప్రతిపక్ష నాయకుల విమర్శల్ని ఖండిస్తూ ప్రభుత్వ పెద్దల మెహర్బానీ కోసమే ఏపీ పోలీస్ అధికారుల సంఘం నాయకులు మీడియా ముందుకొస్తున్నారనే విమర్శల్ని ఎదుర్కోవాల్సి వస్తోంది. కొందరు పోలీస్ అధికారులు డాన్లుగా వ్యవహరిస్తున్నారని, అలాగే డీజీపీపై వైఎస్ జగన్ విమర్శలు చేయగా ఏపీ పోలీస్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసరావు వెంటనే మీడియా ముందుకొచ్చారు. తమకు రాజకీయ పార్టీల కంటే చట్టాలే ముఖ్యమని, అబ్బో ఆయన నీతులు కోటలు దాటాయి, ఎలా మాట్లాడాలో మాట్లాడకూడదో మాజీ ముఖ్యమంత్రికి ఆయన హితవు కూడా చెప్పారు. అనంతపురం జిల్లా తాడిపత్రి ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిపై టీడీపీ సీనియర్ నాయకుడు municipal chairman jc prabhakar reddy అవాకులు చవాకులు పేలితే పోలీసు అధికారుల సంఘం నాయకులు ఇంతవరకు స్పందించలేదు. అధికారంలో ఉన్న నాయకుడు తిడితే స్పందించకూడదని పోలీస్ అధికారుల సంఘం ఏమైనా నిబంధన పెట్టుకుందేమో అనే విమర్శ లేకపోలేదు. లేదంటే ఏఎస్పీపై జేసీ అనుచిత కామెంట్స్పై స్పందించడానికి పోలీస్ అధికారుల సంఘం నాయకులు ధైర్యాన్ని కూడగట్టుకోవడానికి సమయం తీసుకుంటున్నారేమో అని నెటిజన్లు సెటైర్స్ విసురుతున్నారు. ఒక ఏఎస్పీని రే అంటూ jc prabhakar reddy నోరు పారేసుకుంటే స్పందించలేని పోలీస్ అధికారుల సంఘం నాయకుల తీరుపై సొంత శాఖలోనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇది ప్రభుత్వ భజన సంఘమే తప్ప తమ కోసం పనిచేయడం లేదని పోలీసులు మండిపడుతున్నారు. తాడిపత్రి ఏఎస్పీని ప్రతిపక్ష నాయకులు జేసీ మాదిరిగా తిట్టి ఉంటే పోలీస్ అధికారుల సంఘం స్పందించకుండా ఉండేదా అనే ప్రశ్న ఉత్పన్నమైంది.